అధ్యక్షులుగా శ్రీ అయ్యప్ రెడ్డి గారు మన సంస్థకి, ఉపాధ్యక్షులు కర్ణాటక బచ్చయ్య గారు, అయ్య లక్ష్మీనారాయణ గారు లేదు, రాలేదు. హరికిషన్ రెడ్డి గారు ఆర్గనైజింగ్ సెక్రటరీ, అంటే మొత్తం సంస్థ అంతా ఆయన మీద ఆధారపడింది. ఆర్గనైజింగ్ సెక్రటరీ హరికిషన్ రెడ్డి గారు చూసుకుంటారు. వారు ఉపాధ్యాయులు, రిటైర్డ్ హెడ్ మాస్టర్ ఆ స్థాయిలో. వారికి సహాయంగా సత్యయ్య గౌడ్ గారు, అయ్య సత్యయ్య గౌడ్ ఎక్కడ? గుబ్బ చంద్రశేఖర్ రాలేదు, గోవర్ధన్ రెడ్డి గారు రాలేదు, మధ్య జంగారెడ్డి, పల్లాటి కృష్ణయ్య గారు, పల్లాటి కృష్ణయ్య గారు ఆర్థిక కార్యదర్శి మన సంస్థకి, గురమం లక్ష్మయ్య గారు మనకు సంకీర్తన కార్యదర్శి వారు, అంజయ్య గారు మున్ననూరు, ఎడమ విజయరెడ్డి గారు కేశంపేట రాలేదు, ఎన్ఎం కృష్ణారెడ్డి రెండు చోట్ల దాని పేరు దాంట్లో తీసేయాలి. అయ్యప్పరెడ్డి గారికి మన యుగంధర్ రెడ్డి గారు వచ్చి వారికి బాధ్యతను అప్పగిస్తారు. సంస్థ యొక్క బాధ్యత శాలువతో సన్మానం. ఎవరైనా ఫోటో తీయండి. కృష్ణ, ఎక్కడ పోయినావు?
ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ.
ఈ రోజు నుంచి 3 సంవత్సరాల పాటు. మల్లారెడ్డి సార్, నమస్కారం. మీరు ఉండండి. మీరు అప్పగించండి ఛార్జ్.
దగ్గరకు.
ఆ తర్వాత పాలమూరు జిల్లా అధ్యక్షులు.